హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మామిడికాయ పులిహోర. ఈ మామిడికాయ పులిహోరని సమ్మర్ స్పెషల్గా చెప్పుకుంటారండి. కానీ మనకి ఇప్పుడు సమ్మర్ అనే కాకుండా ఎప్పుడైనా కూడా మామిడికాయలు దొరుకుతున్నాయి. ఇప్పుడు ఈ మామిడికాయ పులిహోరని పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు మనం ముందుగా రైస్ని ఉడికించుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి పులిహోరకి. తర్వాత నేను ఒక మామిడికాయని తీసుకుంటున్నాను. ఇది మామూలు పునాస మామిడికాయ అండి, దేశవాళీ మామిడికాయ అయితే కాదనమాట. ఈ మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంటుంది. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతున్నాయండి ఈ మామిడికాయలు అయితే. పైనున్న పీలంతా తీసేసుకున్న తర్వాత ఇలా క్యారెట్ తురుముకునే గ్రేటర్తో ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకుంటే మనకి పులిహోర అంతా కూడా చక్కగా కలుస్తుందండి. పులుపు బాగా పడుతుంది రైస్ అంతటికి కూడా. చూసారు కదండి, ఇలా గ్రేట్ చేసుకున్న ఈ మామిడి తురుమును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే మనం ఇందులోకి జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ మామిడికాయ పులిహోరకి జీడిపప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత మనం ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపును వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసుకుని ఆయిల్లో మగ్గించుకోవాలండి ఈ మామిడికాయ తురుముని. ఈ మామిడికాయ పులిహోర అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మన నోటికి రుచిగా పుల్ల పుల్లగా తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఈ పులిహోరకి ఇంగువ పోపు అయితే చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే మనకి మామిడికాయ మెత్తబడి చక్కగా మగ్గుతుందండి. ఇలా బా మెత్తగా ఉంటే మనకి రైస్ అంతా కూడా చక్కగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు మనం చల్లారబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసుకున్న కూడా బాగుంటుందండి. ముందు రోజు మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, అలా అలాంటి రైస్ని కూడా ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా కూడా చేసి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే ఇలా రైస్ వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి గరిటెతోటి. అందరూ కూడా చింతపండు పులిహోర అయితే బాగా చేసుకుంటారు, నిమ్మకాయ పులిహోర చేస్తారు. కాకపోతే ఇలా మామిడికాయ పులిహోర కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే కనుక యాడ్ చేసుకున్నా కూడా చక్కగా కలిసిపోతుందండి. అలాగే పులుపు ఎక్కువైనా కూడా రైస్ని యాడ్ చేసుకోవచ్చు, పులుపు తక్కువైనా కూడా కొంచెం మామిడికాయ తురుముని పైన వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుంటే కూడా చక్కగా కలిసిపోతుంది. ఉడికించుకున్న రైస్ రెడీగా ఉంటే మనకి ఒక పది నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చండి మామిడికాయ పులిహోర అయితే. చూసారు కదండి, చాలా సింపుల్గా అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ కూడా ఈ మామిడికాయ పులిహోర అయితే. ఈ పులిహోర మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.